అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను పాలక్ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక కప్పు పాలకూరని చక్కగా కడిగేసుకొని ఇలా వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలండి. ఇలా చక్కగా బాయిల్ అయిపోయిన పాలకూరని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీన్ని కాస్త చల్లారనిచ్చి ఇప్పుడు ఇందులోకి ఒక 6 నుంచి 7 జీడిపప్పు, అలాగే ఒక 4 బాదం పప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని చక్కగా దీన్ని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వీటిని చక్కగా ఫ్రై చేసుకొని ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని అన్నిటినీ కలిపి చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కాస్త ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, మిరియాలు, ఇలాచి, అలాగే దాల్చిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయాక ముందుగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఇందులో వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయాక మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలకూర మిక్స్ని ఇందులో వేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో ఉండే పచ్చి వాసన అంతా పోయే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగులో కొద్దిగా ధనియా పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడా కారం వేసి చక్కగా కలిపేసుకోవాలండి. దీన్నంతా చక్కగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ పాలకూర మిక్స్ అనేది చక్కగా ఇలా ఉడికిపోయాక కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిక్స్ ఉంది కదండి, అది వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే ఇది కాస్త దగ్గర పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇందులో నేను 1 టీ స్పూన్ చక్కెర వేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకొని చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్ని పన్నీర్ ముక్కలన్నింటినీ రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న పన్నీర్ని మనము ముందుగానే ఉడికించుకున్న పాలకూర మిక్స్లో వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు పాలక్ పన్నీర్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.